Hello all, welcome back to Little is Beautiful. అందరూ ఎలా ఉన్నారు? మీరు కూడా ఇలా మీ చీర కుచ్చుళ్ళు వేసుకోవాలనుకుంటున్నారా? సో నేను ఈ వీడియోలో మన చీర కుచ్చుళ్ళు మనమే సింపుల్గా ఎలా వేసుకోవాలని చూపిస్తాను. మీరు స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. స్టెప్ బై స్టెప్ ఎలా వేసుకోవాలో నేర్పిస్తాను. ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనము శారీకి పళ్ళు పార్ట్ ఉంటుంది కదా, పళ్ళు పార్ట్కి ఆపోజిట్ కలర్లో అంటే చీర కలర్లో ఉండే థ్రెడ్ని అయితే తీసుకోవాలన్నమాట. సో చీర కుచ్చులు వేయడానికి ఏమేమి మెటీరియల్ కావాలో చూద్దామా. గ్లూ కావాలన్నమాట అండ్ మనకి సిల్క్ థ్రెడ్ కావాలి. నేను చెప్పాను కదా ఇక్కడ కాంట్రాస్ట్ కలర్ తీసుకుంటాను. గ్రీన్ పళ్ళు వచ్చినందుకు పర్పుల్ తీసుకుంటున్నాను. మీరు ఏమైనా బీడ్స్ వేసుకోవాలంటే బీడ్స్ తీసుకోండి. అలానే నీడిల్స్ అనమాట, 2 types of needles and cotton thread అనమాట. మనము నార్మల్ మిషన్ థ్రెడ్ ఉంటుంది కదా, అదైతే తీసుకోవాలి. సో నేను పర్పుల్ కలర్లోనే తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి కార్డ్బోర్డ్ కావాలి. కార్డ్బోర్డ్ ఎందుకు అనేది నేను ముందర వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ మనము శారీని మంచిగా ఫోల్డ్ చేసుకొని మనం కుచ్చుళ్ళు వేసుకునే కొంగు పాటు మాత్రం బయటికి తీసుకుని ఒక వెయిట్ని అయితే పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనము శారీ కుచ్చుళ్ళు వేసేటప్పుడు చీర డిస్టర్బ్ కాకుండా వెయిట్ పెట్టినట్టయితే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనము ఒక టేప్ తీసుకొని మనము 1 1 ఇంచ్ అయితే మార్క్ చేసుకోవాలి చాక్ పీస్ తోటి. ఇలా మార్క్ చేసుకునేటప్పుడు మనం కుచ్చుళ్ళు వేసుకోవడము బాగా వచ్చింది అండ్ మనకి సేమ్ డిస్టెన్స్ తోటి వచ్చింది. నేను ఇక్కడ 1 ఇంచ్ తీసుకున్నా. మీరు 1 కావాలంటే 1 తీసుకోవచ్చు, ఇంకా తక్కువ కావాలంటే తక్కువ పెట్టుకోవచ్చు, ఇంకా డిస్టెన్స్ కావాలంటే డిస్టెన్స్ పెట్టుకోవచ్చు. చాలా దగ్గర పెట్టుకుంటే లుక్ చాలా బాగుంటుంది శారీది. సో ఇలా శారీ ఫుల్ మన కొంగు ఫుల్ కూడా ఇలా చాక్ పీస్ తోటి అయితే మార్క్ చేసుకోవాలి. మనము బయట ఇచ్చే బదులు ఇలా మనమే వేసుకుంటే మనకు ఒక హ్యాపీనెస్, మనము కాస్ట్ కూడా చాలా సేవ్ చేయొచ్చు. మనకి ఇలాంటి సింపుల్ కుచ్చులు కూడా బయట మనకి 400 500 అగైన్ ప్లేస్ మీద డిపెండ్ పడి చార్జ్ చేస్తారనమాట. సో మనము ఇలా వన్ డేలోనే అయిపోయించవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం ఇలా కాటన్ థ్రెడ్ ఉంటుంది కదా, ఆ కాటన్ థ్రెడ్ని ఒక 3-4 పొర్రలు తీసుకొని ఫస్ట్ ఇలా బీడ్ అయితే ఎక్కించుకోవాలన్నమాట. నార్మల్ సూదితోటి ఎక్కించుకొని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా కదా, అలా ఎక్కించుకోవాలన్నమాట. 2 సైడ్స్ ఎక్కించుకోవాలి. ఇలా పూస నుంచి బయటికి తీయాలి. ఇలా పూస నుంచి బయటికి తీసాక మనము దానికి ఒక మెజర్మెంట్ తీసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఈ దారంని కట్ చేసుకున్నాక మనము దీనికి చివర్లు అయితే ముడేసుకోవాలన్నమాట. ఇలా ముడేసుకుంటే మనకి ఆ పూస అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, నేను రెండు దారాన్ని లాగేసి ఇలా పూస బయటికి రాకుండా ముడేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ మనము ఇలా చేసుకోవాలన్నమాట కుచ్చు కట్టుకునే ముందు. తర్వాత సిల్క్ థ్రెడ్ అయితే వర్క్ చేసుకోవాలి. నేను ఇంకొక బీడ్ అయితే ఎక్కించి చూపిస్తున్నా చూడండి, సో that మీకు క్లియర్గా ఐడియా వస్తుందని. సో ఫస్ట్ ఇలా పూస కుచ్చుకొని కాటన్ థ్రెడ్ తోటి ఇట్లా వేసుకోవాలి. తర్వాత సూదితోటి మళ్ళీ అదే దారం నుంచి బయటికి తీయాలన్నమాట పూసలో నుంచి. ఇలా తీసాక ఒక 3 నాట్ అయితే వేసేసుకోవాలి. ఇలా ఉన్నప్పుడు మనం చేసుకుంటే మనకి ఆ పూస అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇలా మనము 5-6 బీడ్స్ అయితే ఎక్కించుకోవాలన్నమాట. ఇలా బీడ్స్ ఎక్కించుకున్నాక నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మనము మన సిల్క్ థ్రెడ్ని రోల్ చేసుకోవాలన్నమాట. సో సిల్క్ థ్రెడ్ని మనము 100 పొరలుగా చేసుకోవాలి. 100 అంటే ఇక్కడ చూపిస్తున్నా చూడండి, నేను ఈ కార్డ్బోర్డ్ చెప్పాను కదా, ఈ కార్డ్బోర్డ్కి నేను ఇలా 100 రోల్ చేస్తున్నాను అనమాట. మనకి 100 100 2 సైడ్స్ వచ్చేసి 200 అయితే అయింది. అది మన ఇష్టం అనమాట. మనకి ఇంకా కుచ్చు తిక్కుగా రావాలంటే ఇంకా చేసుకోవచ్చు. ఫైనలీ మనం ఎడ్జ్లో ఇలా గ్లూ గమ్మ అంటేయడం వల్ల మనకి ఆ పొరలు అనేవి ఊడిపోకుండా ఉంటాయి. ఇక్కడ చూపిస్తున్నా చూడండి శాంపుల్ ఒక పీస్. సో గ్లూ గమ్మ అంటించుకోండి అలా కట్ చేశాక. సో నెక్స్ట్ వచ్చేసి మనము ఇక్కడ ఈ కాటన్ థ్రెడ్ ఉంది కదా, ఈ కాటన్ థ్రెడ్ మధ్యలో ఈ సిల్క్ థ్రెడ్ పెట్టేసి ముడేసుకోవాలన్నమాట. సో అప్పుడు మనకి ఇక్కడ కుచ్చు అనేది వస్తుంది. మీరు వీడియోని క్లియర్గా అబ్జర్వ్ చేసి చూడండి, మీకు ఐడియా వస్తుంది. సో నేను ఇందాక కాటన్ థ్రెడ్ ముడేసి పెట్టుకున్నా కదా, దాన్ని ఇంకా కొంచెం ఎక్కువ ఎందుకు వదిలానంటే ఇలా సిల్క్ థ్రెడ్ పెట్టేసి దానికి ముడేయడానికి అనమాట. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది చూడండి. సో దీన్ని మనము ఒక 2-3 ముళ్ళు వేసుకుంటే మనకి ఆ సిల్క్ థ్రెడ్ అనేది గట్టిగా ఉంటుంది అనమాట.
ఇలా కుచ్చు కట్టుకున్నాక మన దగ్గర గోల్డ్ జరీ థ్రెడ్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని మనము నీడిల్కి అయితే కుచ్చుకోవాలన్నమాట. ఈ వీడియోలో చూపిస్తున్నా కదా దీన్ని. ఇది ఎందుకు యూజ్ చేస్తారంటే మనం కుచ్చు కట్టుకుంటాం కదా, ఆ కుచ్చుకి ఫినిషింగ్ గీయడానికి ఇదైతే యూస్ అవుతుంది అనమాట. మీరు ఈ వీడియోని క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే మీకు ఐడియా వస్తుందన్నమాట. చూడండి, నేను ఫస్ట్ దానికైతే అలా ముడేసుకొని ఇలా కుచ్చు దగ్గర ఇలా కుచ్చుకున్నాను అనమాట దానికి. ఎందుకంటే ఇలా కుచ్చుకోవడం వల్ల నీడిల్ తోటి అది స్ట్రాంగ్గా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది అనమాట. సో నీడిల్ తోటి ఇలా ఈ జరీ థ్రెడ్ తోటి అయితే మనము గోల్డ్ అయితే చుట్టుకోవాలన్నమాట. మీ దగ్గర గోల్డ్ ఉంటే గోల్డ్ యూస్ చేయండి, లేకపోతే సిల్వర్ యూస్ చేయండి. నా దగ్గర సిల్వర్ది లేదు, సో నా దగ్గర ఆల్రెడీ గోల్డ్ కలర్ ఉంది కదా, దాంతో అయితే నేను యూస్ చేశాను. ఇక్కడ చూడండి, నేను దాన్ని రోల్ చేస్తున్నాను. ఇలా నీట్గా రోల్ చేసుకోవడం వల్ల మన కుచ్చికి చాలా నీట్గా చాలా బాగా కనిపించింది అనమాట. మీరు అలా చుట్టుకుంటే మధ్య మధ్యలో అలా సూదితోటి కుచ్చుతూ ఉంటే అది బాగా టైట్గా ఉంటుంది, కుచ్చు కూడా బాగా కనిపించింది. యాక్చువల్లీ నా దగ్గర ఈ శారీకి వేసిన వీడియో క్లిప్ మిస్ అయింది, అందుకు నేను వేరే శాంపుల్ దాంతో అయితే చూపిస్తున్నాను, మీకు ఐడియా వస్తుందని. సో ఇలా చేసుకున్నాక ఫైనల్లీ మనము కట్ చేసుకోవాలన్నమాట గోల్డ్ థ్రెడ్. తర్వాత మనము ఒకే లెవెల్లో ఇలా కుచ్చు అయితే కట్ చేసుకోవాలన్నమాట. మీ దగ్గర ఒక ఏదైనా చిన్న పుల్ల ఏదన్నా పెట్టుకుని అలా మెజర్మెంట్ తీసుకుని చూడండి ఇక్కడ కుచ్చు ఎంత బాగా వచ్చిందో. సో అన్నీ ఈక్వల్ సైజులో ఇలా కట్ చేసుకోవాలి. ఫస్ట్ టైం కుచ్చుళ్ళు వేసే వాళ్ళకి కొంచెం కష్టం అవ్వచ్చు అనమాట. మీరు ఒక 3-4 కుచ్చుళ్ళు వేసారనుకో మీకే ఐడియా వచ్చింది అనమాట. సో మీకు అకార్డింగ్లీ మీకు అనుకూలంగా వేసుకోవచ్చు. ఒక కంప్లీట్ శారీ వస్తే మీకు ఇంకా ఈజీ అయిపోయింది. సో చాలామంది ఇంట్లో ఖాళీగా ఉండి మాకు ఏమన్నా వర్క్ కావాలి అట్లా అనుకునే వాళ్ళు కుచ్చుళ్ళు వేయడం కూడా ఒక లైక్ వర్క్ లాగా చేయొచ్చు అనమాట. ఎందుకంటే శారీ కుచ్చుళ్ళు అనేవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, గ్రాండ్ శారీస్కి చాలామంది వేయించుకుంటారు. ట్రై చేయండి. మనకి లాస్ట్ ఫైనల్ అవుట్పుట్ వచ్చింది కదా, అదైతే మనకి కంపల్సరీ మంచి హ్యాపీనెస్ అయితే ఇచ్చుద్ది. ఇక్కడ చూడండి ఎంత మంచిగా లుక్ ఉందో. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో మెన్షన్ చేయండి, సో that నేను హెల్ప్ చేస్తాను. ఫైనల్ అవుట్పుట్ అయితే నా శారీది ఇలా వచ్చింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని క్లిక్ చేసేయండి. Thanks for watching the video.